ఇంకోటి అక్కడ ఆన్ చేయనా? హలో హాయ్ అండి, welcome to మన Jaini Santoshi collection. ఎన్ని రోజులు అయిపోయింది కదా వీడియో తీయక. వీడియో తీయలేదు అంటే కొంచెం అటు ఇటు తిరుగుతున్నాండి. ఎందుకంటే వీడియో తీసినామంటే ఆన్సర్ ఇవ్వాలి, ఆన్సర్ ఇవ్వాలి అంటే మనం ఫోన్ పట్టుకోవాలి. ఫోన్ పట్టుకునేంత టైం లేదు కాబట్టి వీడియోస్ స్టాప్ చేశాను అనమాట. కాకపోతే జనాలు అయితే వచ్చిన ఆర్డర్స్ అయితే తీసుకున్నాను, కాంటాక్ట్ అయ్యాను, స్టిచ్చింగ్స్ వచ్చాయి, అవన్నీ తీసేసుకున్నా కామన్గా. కేవలం ఒక వీడియోస్ మాత్రమే ఆపాను. వీడియోస్ ఆపినంత మాత్రాన ఇక్కడ లేము అని కాదండి, ఓకేనా? హాయ్ హాయ్ అమ్మా, ఫస్ట్ నువ్వే లైవ్లోకి వచ్చావు. ప్లీజ్ లైవ్లోకి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. హాయ్ హాయ్ అండి. పర్సెస్ చూపిస్తున్నాను, మిస్ అవ్వకండి. చాలా బ్యూటిఫుల్ పర్సెస్ అయితే నేనైతే చూపిస్తున్నాను. హాయ్ హాయ్ హాయ్. ఓపెన్ కావట్లేదు నాకు. ఓకే వచ్చేసింది. 9 numbers. Wow, hi hi, భలే వస్తున్నారు. హాయ్ అండి, హాయ్. అన్నీ చూపిస్తాను, ఒక్కొక్కటి వివరించి చూపిస్తాను, ఓపెన్ చేసి చూపిస్తాను. కాస్ట్ చెప్పడానికి మాత్రమే కుదరదు. మీరు కాస్ట్ కావాలి అనుకుంటే మీకు తెలుసు కదా, మన నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. కాల్ అయితే రెస్పాన్స్ ఉంటుంది. Super collection, thank you thank you. ఈరోజు కూడా తీయొద్దు అనుకున్నాను, కానీ ఇక మళ్ళీ ఒకటి తీయాలి అనేటందుకు లెక్కలో తీస్తున్నాను అనమాట వీడియోని. హాయ్ హాయ్ హాయ్, ఇవి చూస్తున్నాను కానీ అందరూ సంక్రాంతి పండుగ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. చూసారా, ఇప్పుడైతే ఒక్కొక్కటి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా క్లోజప్గా ఉన్నట్టుంది కదా. Stop the video. Okay, ఇప్పుడు వస్తుంది. క్లోజ్ అవుతుంది అండి.
హ్మ్. అహా! ఇందాక బాగుంది.
ఓకేనా?
ఇంకా పోవాలి కొంచెం.
ఇంత క్లోజప్ ఉంటే పర్స్ అవ్వపడట్లేదురా. చూడు ఇప్పుడు వస్తుంది చూడు.
ఆ! ఓకే.
ఇప్పుడు ఓకే కదా.
ఓకే.
ఓకే, ప్లీజ్ లైవ్లోకి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయాలి. పర్సెస్ని ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఏదైతే కావాలో దాని స్క్రీన్ షాట్ అయితే చేసేసుకోండి. మన Jaini Santoshi collection ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఛానల్ని, ఓకేనా? షార్ట్స్ ఒకసారి విజిట్ చేస్తే మన కాడ ఏమైతే అవైలబుల్ ఉంటాయి మొత్తం హ్యాండ్ స్టాకే మెయింటైన్ చేసేస్తాము. కాల్ లిఫ్టింగ్ ఉంటుంది, వీడియో కాల్ ఉంటుంది, షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియాకి, ఓకేనా? మీకు ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. ఫస్ట్ బ్యూటిఫుల్ కలర్ అయితే లైట్ కలర్తోనైతే మనం వచ్చేద్దాము. లేడీస్కి బేబీ పింక్ అంటే ఎక్కువ ఇష్టం కదా, అందుకని పింక్ కలర్కి అయితే వచ్చేద్దాము.
ఓకేనా అండి. ఫస్ట్ కలర్ బ్యూటిఫుల్ కలర్ చూసారా? అండ్ మనకి ఈ పర్సులో స్పెషాలిటీ ఏంటంటే ఎండ్ టు ఎండ్ జిప్ వస్తుంది అనమాట. మామూలుగా అయితే కొన్ని పర్సెస్కి చిన్నగా వస్తే ఫోన్ పట్టదు, కాకపోతే ఇందులో ఏంటంటే ఏ జిప్పులో పెట్టినా కూడా ఫోన్ పడుతుంది. ఓకేనా, వింటున్నారా? ఇంకా అదే కాదండి, దీనికి ఏంటి అంటే 4 జిప్స్ వచ్చాయి చూడండి, 1 2 3 4. అండ్ హ్యాండిల్ చూసారా? ఇలా హ్యాండిల్ ఉంటే ఏంటి అంటే నా కాడ కొనడం కాదు, మీరు ఎక్కడ కొనుక్కున్నా ఇలా హ్యాండిల్ ఉన్నది కొనుక్కుంటే ఏంటంటే లైఫ్ ఎక్కువ వస్తుంది. అంటే లగేజీ బ్యాగ్స్లలో కానీ దేంట్లో అయినా సరే లైఫింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ జిప్ చూసారా? కొన్ని అయితే మీరు జిప్ వాడుతుంటేనే ఇలా బిస్కెట్ తునిగిపోయినట్టు తునిగిపోతాయి. ఇది మీరు ఈ పర్స్ పాడేసే వరకు జిప్ ఫెయిల్ అవ్వదు. మన దగ్గర క్వాలిటీ అలా ఉంటుంది. అందుకే పర్సెస్ మనం ఎన్ని తెచ్చినా కూడా సేల్ అవుతాయి, కానీ పర్సు ఖరాబ్ కావట్లేదు సంతోషి అంటారు అందరూ. చూడండి, ఇది వచ్చేసి మనకి స్లింగ్. దీన్ని కూడా మనకి ఏంటి అంటే ఇలా ఓపెనింగ్ ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ మీరు అటాచ్ చేసేసుకోవడానికి. జస్ట్ దీన్ని ఇలా బ్యాక్ అంటే ఇలా వస్తుంది అనమాట. మీరు స్లింగ్ ఉంది అంటున్నారు, ఎలా పెట్టుకోవాలి అనేసి డౌట్స్, క్వశ్చన్స్, కాల్స్ వస్తున్నాయి వీడియో కాల్ మీద కూడా. ఏం లేదండి, ఇక్కడ రింగ్ ఉంటుంది కదా, ఈ రింగ్కి చాలా ఈజీగా మీరు క్యారీ చేయొచ్చు అనమాట. ఎంత బరువైనా మోస్తుంది, నో ప్రాబ్లం. ఇదిగోండి ఇలా చూడండి, ఇప్పుడు నేను పెట్టేశాను. మనకి లోపల చూసారా, మనకి జూట్ క్లాత్ వస్తే, అంటే జూట్ అంటే జస్ట్ కవర్ లాగా వస్తుంది కదా, మనకి యూజ్ అండ్ త్రో కవర్స్ వస్తున్నాయి ఇప్పుడు. అలా వస్తే పర్స్ మీకు క్వాలిటీ అనేది అప్పుడు అర్థమైపోతుంది. ఇది ఏంటి అంటే క్లాత్ చూసారా ఎంత బాగా క్లారిటీగా అవపడుతుందో క్లాత్. అండ్ ఈ లెంత్ చూడండి, ఫోన్ ఎంత అడుక్కుపోతుందో. నేను ఫోన్ వేసి చూపిస్తాను చూడండి, నా చెయ్యి ఎంత పోయిందో. నా ఫోను అమ్మా. లైవ్లోకి వచ్చేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయట్లేరు. చూడండి ఎంత అడుక్కిపోయిందో, ఇంకా ఇంత స్పేసింగ్ ఆగిందన్నమాట, అంత లోపలికి పోయింది ఫోన్ మంచిగా. చూసారా, నేను అనగానే ఒక లైక్ అయితే చేసేసారు. ఫోన్ మనకి ఎందులైనా ఫోన్ అయితే పట్టేస్తుంది. చాలా క్వాలిటీ విషయంలో చెప్పనవసరం లేదు. లాస్ట్ టైం కంటే ఇంకా 1 ఇంచ్ పెద్దగా వచ్చాయి అన్నమాట ఈ పర్సెస్. ఇదిగోండి, ఇందులో కూడా నేను పెట్టి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఫ్రంట్ కూడా ఈజీగా పట్టేసింది కదా.
బ్యాక్. అది బ్యాకు.
ఇది ఫ్రంట్, ఓకే, ఫ్రంట్ కూడా పడుతుంది, బ్యాక్ కూడా పడుతుంది. హాయ్ హాయ్. ఇది తీసే, ఇది కలర్ కావాలి అంటే మీరు స్క్రీన్ షాట్ అయితే చేసేసుకోండి. కాస్ట్ కావాలి అంటే డిస్క్రిప్షన్ మీద నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ప్లీజ్ లైవ్లోకి ఎవరన్నా వస్తున్నారా, రావడం లేదు ఎందుకు అని బిజీగా ఉన్నారా? పిల్లలు స్కూళ్ళలోకి వెళ్ళలేదు కదా.
ఇది ఇప్పుడు ఇన్నర్ ఇప్పుడు తీసుకెళ్తుందా అని అడుగు ఒకసారి. చిన్నగా మాట్లాడు. నెక్స్ట్ వన్ ప్లీజ్, మీరు వస్తేనే లైవ్లోకి నాకు కూడా చూపించడానికి అవకాశం ఉంటుంది. ఫాస్ట్గా చూపించేస్తాను నేను కూడా. ఓకేనా, వింటున్నారా? ప్లీజ్ లైవ్లోకి వచ్చే వాళ్ళు లైక్ చేయండి. చూడండి లైట్ యాష్ అండ్ పైన కూడా యాష్ ఇచ్చారు మనకి.
హలో,
జిప్స్ అన్నది మనకి సేమ్ యాస్టీజ్గా 4 జిప్స్, కలర్ చేంజ్.
ఇది అమ్మాయి ఇన్నర్ తీసుకుపోతావా? మీ అక్క బిడ్డ ఇన్నర్ తీసుకుపోతావా? సరే.
లైక్ చేయండి, లైక్ చేయండి. ఏమన్నది?
అలా ఫోన్ చేసి కనుక్కొని వస్తుంది.
అయితే నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనకి ఒక ఆమె షాప్లో ఉంటే ఫోన్ చేసింది కదా, టిఫిన్ ఫ్రూట్స్ పెట్టుకోవడానికి బ్యాగ్ అని. ఇందాక వచ్చిన స్టాక్లో ఈమెకు ఫొటోస్ పెట్టేసి. ఇక ఈ క్యాండిడేట్కి ఇందాక వచ్చినాయి కదరా ఫ్లవర్స్ ప్లెయిన్, అంతవరకు ఫొటోస్ పెట్టేసి అంతే కదా. ఇంకేమైనా ఉన్నాయా మనకి అందులో? ఇంకా కలర్స్ చూడండి, చూస్తున్నారా?
ఇవే ఉన్నాయి, అయిపోయినాయి కదా.
ప్లీజ్ లైవ్లోకి వచ్చేయాలో లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేస్తే వావ్ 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 నేను అనగానే ఇంకొకటి పడ్డది లైక్. జస్ట్ ఏం లేదండి, మీరు వీడియో చూసేటప్పుడు 2 సార్లు టచ్ చేస్తే ఆటోమేటిక్గా లైక్ అయితే వచ్చేస్తుంది అనమాట. నేను వీడియోస్ తీయకనే 5 days కదా, ఇవాళ నేను లైవ్ చేస్తున్నాను అంటే మీరు ఖచ్చితంగా లైవ్లోకి రావాలి. అవే చిన్నది పెద్దది 3 సైజులు తీసి ఒకటి మాత్రం ఓపెన్ చేసి పిక్చర్ పెట్టు. ఇట్లా బేస్ ఇట్లా లైట్గా వీడియో లాగా తీసేసి పెట్టేసారు. అది పక్కన వీడియో ఉంటుంది కదా, క్లిక్. కలర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది పటోలా డిజైన్స్, చూసారా ఎంత బాగుందో. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ షాట్ చేసేసుకోండి. మన Jaini Santoshi collection ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లైక్ మాత్రం చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. వావ్, మళ్ళీ ఇంకొక లైక్. మనం వీడియో తీసేటప్పుడు ఎన్ని లైక్స్ వస్తే అంత హ్యాపీగా ముందుకు పోతూనే ఉంటుంది లైవ్. ఆల్రెడీ ఇందులో వీడియోస్ తెలుసా, ఈ ఫోన్లో కనీసం ఒక 10 వీడియోలు ఉన్నాయి అప్లోడింగ్కి. ఏం మనకి ఏమంటారు, బతకానికి ఆ వీడియోలు కూడా అప్లోడ్ కొట్టట్లేదు అనమాట. అంటే ఇందులో ఇంకొక కలర్ ఉంది, మనకి కావాలి అనుకుంటే చూసి ఒక్కటే ఉందని అనుకోకండి. ఒక్కొక్క కలర్లో 3 పీసెస్ నేను వేయించేసుకున్నాను. చాలా బాగున్నాయండి. మీరు ఫంక్షన్స్కి వెళ్తే మీరు స్లింగ్ లెక్క ఉపయోగపడవచ్చు. అండ్ గోల్డ్ క్యారీయింగ్ కూడా గోల్డ్ బాక్స్ మంచిగా పడుతుందన్నమాట మనకి ఈజీగా.
ఒకటి ఓపెన్ చేసి ఇట్లా నిలబెట్టి వీడియో తీ, క్లాత్ లోపల కూడా తెలుస్తుంది తనకి. హాయ్ హాయ్ అండి. కలర్ అయితే చాలా బాగుంది కదా, నాకైతే పింక్ కలర్ చాలా బాగా నచ్చింది. పటోలా మొత్తం మనకి మల్టీ కలర్ ఉంది. నేను వాడే పర్స్ కూడా ఇలాగేనండి. చూడండి ఈ పర్స్ అయితే ఎంతమంది తీసేసుకున్నారు. ఇది నా పర్స్. దీని తర్వాతకి చాలా మోడల్స్ వచ్చాయి. నేను రఫ్ అండ్ టఫ్గా వాడతాను. ఏమన్నా ఖరాబ్ అయిపోయిందో చూడండి, బండిలో పెట్టి ఇలా తీస్తూ ఉంటా, బండిలో ముందర డిక్కీలో వేస్తాను, ఏమీ ఖరాబ్ కాదు నాది. నేను వాడినంతైతే ఎవరు వాడరు అనుకుంటా పర్స్ని. దానికంటే ఇంకా బెస్ట్ అంటే మనం లాస్ట్ టైం కమ్మిన దానికంటే 1 ఇంచ్ హైట్ అయితే పెరిగిందండి. అండ్ దీని కాస్ట్ కూడా పెరిగింది. హలో హలో అండి, ప్లీజ్ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్కి. వీడియో తీసావా?
చేస్తున్నా.
లోపల లోపడాలి వాళ్ళకి లోపల ఫోటో పెట్టు ఫస్ట్. జిప్ ఓపెన్ చేసి లోపల ఇలా నిలబెట్టి అలాగే ఫోటో పెట్టు. నిలబెట్టి పెట్టరాదు, అలా పెట్టు, ఆగుద్ది. చూడండి ఇది వచ్చేసి బ్లాక్కి డార్క్ కాఫీ కలర్. కలర్ అయితే సూపర్గా ఉంది. ప్లీజ్ లైవ్లోకి వచ్చే వాళ్ళు లైక్ చేయాలి, షేర్ చేయాలి. మీకు కావాల్సింది స్క్రీన్ షాట్ చేసేసుకోండి. లేడీస్కి ఎంతో ఇష్టమైన పర్సెస్ అయితే నేను తెచ్చేసాను. 4 జిప్స్ ఉంటాయి, 4 జిప్స్. Wow, thank you. చూసారా ఇది ఎంత క్యూట్గా ఉందో. మళ్ళీ ఒక లైక్ చేశారండి. 4 జిప్స్ ఉంటాయి, లోపల స్లింగ్ కూడా ఉంటుంది, లోపల స్లింగ్ కూడా ఉంటుంది. మీకు చిన్న వ్యాలెట్స్ కూడా చూపిస్తాను, భలే ఉన్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే నేను మీకు చిన్న వ్యాలెట్ కూడా చూపిస్తాను. హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని వెళ్ళిపోవచ్చు మనము ఎక్కడికైనా. చిన్న కాస్ట్ కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి రండి, మీకు కాస్ట్ చెప్తాను. మీరు కొత్త సబ్స్క్రైబరా? అమ్మాయి నేను పడొద్దు ఫోటో. ఇంకో ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నా వాట్సాప్ అయినా, గూగుల్ పే అయినా, ఫోన్పే అయినా, వీడియో కాల్ అయినా, మనం కాంటాక్ట్ చేసేదైనా ఒక్కటే నెంబర్ అండి, 7013201598. దీనికి మీరు కాంటాక్ట్ అయ్యి స్క్రీన్ షాట్ పెడితే ఫాస్ట్గా నేను కాస్ట్ అయితే చెప్పేస్తాను. ఓకేనా? క్వాలిటీ విషయంలో మీరు అసలు భయపడాల్సిన అవసరమే లేదు. మీకు కావాలి డౌట్ ఉంది అంటే వీడియో కాల్ చేసేసుకోవచ్చు. వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. మీరు ఆన్లైన్లో వేరే వాళ్ళు అమ్మే కాడ వీడియో కాల్ ఉండదు, కాకపోతే మా కాడ వీడియో కాల్ కూడా ఉంటుంది. ఇది కూడా బాగుందండి, మంచి బ్రౌన్కి బ్లాక్ కాంబినేషన్. చూసారా ఎంత నీట్గా ఉందో. ప్లీజ్ లైవ్లోకి వచ్చేవారు మీరు లైక్ చేయాలి. లైక్ చేస్తే ఏంటి అంటే నేను కూడా ముందుకు పోతా వీడియో తీయడానికి.
ఇది లైట్ పింక్ కలర్ అండి, సూపర్గా ఉంది. ఇది నేను 3 పీసెస్ తెచ్చానన్న కదా, ఇది ఆల్రెడీ అన్బాక్సింగ్ మేము తీసి పండగ కంటే 2 డేస్ ముందు, అంటే మినిమం మనకి పార్సల్ వచ్చేసి 7 డేస్ ఎబో మేము సేల్ చేస్తున్నాము, కానీ వీడియోని మాత్రం అప్లోడ్ చేయలేదన్నమాట. ఎందుకు అంటే ఆన్సర్స్ ఇవ్వాలి, ఆన్సర్ ఇవ్వకపోతే బాగోదు అనేసి. ఆన్సర్ ఇవ్వగలిగితేనే వీడియో తీస్తానండి, లేకపోతే వీడియో తీయను, మీ అందరు కూడా తెలుసు. వావ్, ఇది కూడా సూపర్గా ఉంది కదా కలర్ అయితే. కావాలి అనుకునే వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్. మనం లైవ్ వీడియోలో కాస్ట్ చెప్పలేమన్నమాట, ఎందుకంటే ఓన్లీ ఆన్లైన్ చేసే వాళ్ళకి కాస్ట్ చెప్తారు. మేము ఆఫ్లైన్ కూడా, అంటే ఇక్కడ మిర్యాలగూడెం వాళ్ళకి, చుట్టుపక్కల ఊర్లలో వాళ్ళందరూ కూడా మేము ఇస్తాము కాబట్టి కొంచెం ప్రాబ్లం క్రియేట్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు నేనైనా సరే బయట ఒక వస్తువుని 300 అంటే బార్గెనింగ్ అయితే చేస్తాము. నేను కూడా చేస్తాను, బయటికి వెళ్తే నేను కూడా చేస్తాను బార్గెనింగ్, చేయను నేను కాదు, మిమ్మల్ని ఒక్కరినే కాదు చెప్తున్నాను. అందుకని కాస్ట్ అయితే చెప్పడానికి కుదరదు. మీకు ఫోన్ మీద ఫిక్స్డ్ ప్రైస్ చెప్తాను, మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? 4 జిప్స్ ఉంటాయి, స్లింగ్ ఉంటుంది. ఇదే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నా పేరు సంతోషి, నా ఛానల్ పేరు Jaini Santoshi collection. Next ఈ పర్స్ గురించి అందరికీ తెలుసు, ఎంతమంది దగ్గర ఉంది చెప్పండి కదా, ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. ఇది జస్ట్ 3 మంత్స్కి ఒకసారి వస్తుందండి, ఎందుకంటే ఇది చాలా హై క్వాలిటీ. నాకు దొరకడం కూడా 6 పీసెస్ మాత్రమే దొరికాయి. ఆల్మోస్ట్ మేము 3 పీసెస్ అమ్మాము, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారనమాట. అందులో విజిటింగ్ కూడా చాలా తక్కువ ఉంది. నేను లేను అనే చెప్పేశాను అనమాట ఇంట్లో ఉండి, ఎందుకంటే నాకు కూడా ఫెస్టివల్ కదా, అందుకని పిల్లలు ఉంటారనేసి నేనే లేను అని చెప్తాను, పని ఉంటుంది కదా అందుకు. నెక్స్ట్ ఇది చూడండి, ఒక్క జిప్ ఓపెన్ చేస్తే రెండు కానాలు వచ్చేసాయి. అండ్ మళ్ళీ ఇంకా జిప్ ఉంది చూసారా. ఇందులో మనం గోల్డ్ పెట్టుకొని పోయామనుకో అస్సలు భయం ఉండదు, ఎందుకంటే ఈ జిప్పును మనం తీయకుండా ఉంటాం. చూడండి సెంటర్లో ఉంటుంది, చాలా సూపర్ అండి. నాకైతే ఈ పర్స్ అంటే ఇష్టము. ఎన్నిసార్లు నేను ఉంచుకుందాం అనుకున్నా కూడా ఇది దొరకక అమ్మడం అనమాట, మనం పక్కకి పెట్టుకున్నది కూడా. ఇంకోండి దీనికి కూడా స్లింగ్ ఉంది, మీకు కావాలంటే ఉపయోగించుకోవచ్చు. ఇది కూడా చాలా పెద్దగా ఉంటుంది ప్యాకెట్. ఇది మీరు ఓపెన్ చేయకుండా మీరు ఇవి వాడుకోవచ్చు. 1 2 3 4, ఈ 4 యూస్ చేయొచ్చు. మీరు గోల్డ్ తీసుకెళ్ళినప్పుడు ఇది యూస్ చేయండి. అండ్ మనకి మధ్యలో కూడా ఇక్కడ స్పేసింగ్ ఉంటుంది తెలుసా, ఇలా స్పేసింగ్ అయితే ఉంటుంది, అసలు హోల్ కూడా ఉండదు. టిష్యూ పేపర్స్ అలాంటివి పెట్టుకోవచ్చు. హాయ్ హాయ్ అండి, న్యూ సబ్స్క్రైబర్ చూడండి హాయ్ చెప్తున్నది. ప్లీజ్ లైవ్లోకి వచ్చేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో కలర్ ఇంకొకటి, కలర్స్ అయితే బాగున్నాయి. హ్యాండిల్ చూడండి చాలా పెద్దగా ఉంది, మంచిగా మనం యూస్ చేసేనందుకు. నేను స్లింగ్ ఉందని చెప్పాను కదా, ఇలా మనం స్లింగ్ అయితే పెట్టేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్, క్లాత్ అయితే చాలా బాగుంది, మంచి ప్రీమియం క్వాలిటీ.
చూస్తున్నారా? ప్లీజ్ చూస్తున్నారు అంటే మీరు ఒక లైక్ చేయాలి కదా. లైక్ అంటే ఏం లేదండి, జస్ట్ ఇలా తంబు ఉంటుంది కదా, 2 సార్లు మీరు టచ్ని, మీ ఫోన్ టచ్ని 2 సార్లు టచ్ చేస్తే కూడా లైక్ అయిపోతుంది అనమాట. ప్లీజ్ లైక్ చేయండి. కాస్ట్ కావాలి అనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ నెంబర్ ఇదండి, 7013201598. స్క్రీన్ షాట్ చేసేసుకోండి, డయల్ చేసేసుకోండి. ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుందండి. మీకు కాల్ లిఫ్ట్ చేస్తాము, వీడియో కాల్ కూడా ఉంటుంది ఆప్షన్. ఓకేనా? Thank you. Quality అయితే అసలు భయపడని అవసరం లేదండి. ఇక్కడ మనకి మిర్యాలగూడెంలో ఎవరన్నా ఉన్నా అడగొచ్చు మీరు. బ్యాగ్స్ కంటే అంత ఫేమస్ అనమాట సంతోషి. ఇదిగోండి, ఇది మంచి ఫ్లోరల్ బ్యాగ్. ఇంత చిన్నగా ఉంది, ఫోన్ పడుతుందా అని అనుకోకండి. ఇందులో ఫోన్ ఖచ్చితంగా పడుతుంది. ఫోన్ పెట్టి కొనుక్కొస్తాను. అక్క బాగున్నావా? అక్కడ పైన స్విచ్ చెయ్యి. బ్లౌజెస్ చూపిరా. వాటర్ ఇవ్వంటావా? వీడియో తీస్తున్నావా? బ్లౌజెస్ చూపి. మిర్యాలగూడ అండి. ఏదో డిలీట్ చేశారు, ఏదో పెట్టేసి నేను చూడలేదు, సారీ. మిర్యాలగూడెంలో రెడ్డి కాలనీ అండి. రామాలయం ఆర్చ్ స్ట్రైట్గా వచ్చేస్తే ఒక 10 షాప్స్, అంటే ఒక మిల్క్ సెంటర్స్ ఉంటాయి, 2-3 కర్రీ పాయింట్స్ ఉంటాయి. అవి దాటేస్తే మనది షాప్ ఉంటుంది, ఈజీగా దొరుకుతుంది అనమాట. బస్ స్టాండ్ నుంచి రామాలయం ఆర్చ్ రెడ్డి కాలనీ అంటే ఎవరైనా చెప్పేస్తారు. అండ్ ఈజీగా మీరు నోట్ చేసేది అంటే అహల్య అపార్ట్మెంట్. అహల్య అపార్ట్మెంట్ కంటే ఫస్ట్ మనది షాప్ వస్తుంది, ఇండివిజువల్ ఇల్లు, తర్వాతకి అపార్ట్మెంట్. ఎక్కడికైనా ఉందండి, మీకు కూడా డెలివరీ ఉంది. వైజాగ్ కూడా డెలివరీ అయితే ఉంటుంది. మీ వైజాగ్ కూడా పోతాయండి మాయి. శారీస్ పోతాయి, జ్యువెలరీ పోతుంది, హ్యాండ్ బ్యాగ్స్ పోతుంది. లాస్ట్ మంత్ హ్యాండ్ బ్యాగ్స్ కొన్నది ఒక అమ్మ, 3 బ్యాగ్స్ కొన్నది, ఒక శారీ కొన్నది, అండ్ ఇంకేదో జ్యువెలరీ సెట్ కూడా కొన్నట్టు గుర్తుంది. ఇదిగోండి, ఇదిగోండి, ఇది కూడా మనకి ఫోన్ ఈజీగా పడుతుంది. నేను ఫోన్ పెట్టి మీకు చూపిస్తాను. హాయ్ హాయ్, ఇదిగోండి ఫోన్ పట్టింది చూసారా. ఇది చూడ్డానికి చిన్నగా ఉన్న ఫోన్ అయితే చాలా ఈజీగా పడుతుంది, తీయొచ్చు. నా ఫోనే చాలా పెద్దగా ఉంటుంది, ఇంకా ఐఫోన్ అయితే సైజ్ చిన్నగా ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఫోన్ కూడా కిందికి పోతుంది. దీనికి కూడా అంతే, 1 2 3 4 జిప్స్ అయితే ఉన్నాయండి. హాయ్ హాయ్ అజయ్. ఎలా బుక్ చేసుకోవాలి? ఎలా బుక్ చేసేసుకోవాలి అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే బుక్ చేసేసుకోవచ్చు.
ఏది తీసుకోనా? ఒకటి పింక్ తీసుకో, ఒకటి గ్రీన్ తీసుకో. ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వాలి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మనకి కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. కాల్ లిఫ్టింగ్ కూడా ఉంటుంది. ఇందులో ఉన్నాయారా ఇంకా కలర్స్? ఇది బాగుంది. ఇందులో ఇంకో డిజైన్ ఉందా చూడు కలర్లో, పింక్లో.
అక్క అయిన వరకు అక్క.
ఇది ఉంది. ఇది ఇది వద్దు. ఇది.
ఇది వద్దా? ఈ పింక్ అయితే ఇదే తీసుకో. ఇందులో బ్లూ ఉంది, ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది. మెరూన్ మెరూన్ కూడా బాగానే ఉందిగా. గ్రీన్ బ్లూ అన్నీ ఉన్నాయి ఇందులో. ఈ మూడు తీసుకుంటావా?
రెండు కాదు.
రెండు చాలా.
కావాలంటే మళ్ళీ వచ్చినప్పుడు తీసుకోవాలి. ఈ గ్రీన్ కూడా, ఈ గ్రీన్ బాగానే ఉందా? అది ఇది ఒకటేనా?
నెక్స్ట్ ఇది ఫ్లోరల్ ఒకటే ఇచ్చావు అక్క, రెండు చాలా.
ఒకటే ఉంది. ఒకటే ఉంది.
అయ్యి మళ్ళీ శారీస్ ఉంటే మనం తీసుకోవచ్చు. శారీస్ ఉండవు కదా అట్లానే.
ఓకే, ఇందులో పింక్ అయిపోయిందా?
ఈ గ్రీన్ బాగానే ఉంది కదా.
మల్టీ కలర్ అది అది ఉంటుంది.
ఇది ఉంది.
అయ్యమ్మ, హాయ్ హాయ్ రా.
ఇది ఒకటి.
నెక్స్ట్ ఈ రెండు పర్స్, ఈ రెండా మూడా?
ఇది కూడా
రెడ్ మొత్తం మూడు కదా, ఈ మూడు ఇచ్చేసి. Thank you thank you రా లైక్ చేసినందుకు. నేను వ్యాలిడ్ అని చెప్పాను కదా మీకు, చాలా డిఫరెంట్గా ఉంటుంది, బాగుందని. ఎప్పుడు వచ్చినావు అక్క?
హాఫ్ అన్ అవర్
ఏంటి హాఫ్ అన్ అవర్ ఇందాక వచ్చినావా?
ఈడికి
నువ్వు ఫోన్లో ఉండి బస్లో ఉండి మెసేజ్ చేసినావా?
కాదు కాదు కాదు, అన్నయ్యతో వచ్చిన ఉన్నవంటే ఈడికి వద్దాం, లేకపోతే ఎందుకని.
ఆహా, ఉన్నా ఉన్నా నేను మ్యాచింగ్ సెంటర్లో ఉన్నా, అంటే అన్నంగానే ఎమ్మటైతే రావు కదా అనేసి నేను ఇంక ఎమ్మటి వచ్చేసిన. ఇదిగోండి ఇలా మనకైతే వ్యాలిడ్ అని చెప్పాను కదా, క్యూట్గా ఉంటుంది. అండ్ మనకి దీన్ని కూడా థ్రెడ్ ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇలా ఇది మనము ఇక్కడ హ్యాంగ్ చేసేసుకోవచ్చు.
ఎంత ఉన్నాయి దీని పర్దు?
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్, మీరు ఏది కావాలో చెప్పండి అది.
స్మైలీకి ఏ బాగుంటాయి నాకేం తెలుసు, మీరు చూస్తుంటారు కదా.
స్మైలీకి ఎట్లా ఎట్లా కావాలి?
బుట్టాలు పెడతారా, నార్మల్గా ఇలా పెడతారా?
పెడుతుంది, అన్నీ పెడుతుంది అది. కానీ నాకు ఎట్లా నాకు తెలియదు కదా.
ఆ కింద బుట్టాలు ఇవ్వరా, ఈ పక్కది.
ఇలా ఇదా?
అది ఎలా ఉంది? కొంచెం పెద్దగా ఉన్నాయి కదా,
మరీ పెద్దగా ఉండొద్దు, మరీ చిన్నగా ఉండొద్దు.
అట్లయితే దాని పైన చూడండి.
ఇవే వద్దు.
అదొద్దా? ఇంకో టర్న్ చేసి చూడండి,
ఎంత ఉంటాయి చెప్పి ఇవి?
తీస్తేనే తెలుస్తుంది రేట్. నెక్స్ట్ ఇది చూడండి,
ఇగో ఇది తీసుకోండి, బాగుంటుంది. మరి పెద్దగా ఉండవు, చిన్నగా ఉండవు.
రెగ్యులర్గా ఉంటాయి, రెగ్యులర్ కదా, రెగ్యులర్ వద్దా?
మనకి అవి బీట్స్ అవి ఉంటాయి కదా, గోల్డ్ లాగా కొడతాయి అవి. ఇందులో కలర్స్ కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. కలర్స్ చూపిస్తున్నాను చూడండి. వద్దా? దాన్ని తిప్పక ఒకసారి తిప్పితే నీకు ఇంకొన్ని దొరుకుతాయి. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. అట్లా వెడల్పు తీసుకుంటావా లేకపోతే ఆ పింక్ దాని పక్కన కింద కింద అలా పెడుతుందా? పెడుతుందా? కింద బుట్టాలు ఉన్నాయి చూడు, అవి సీజర్స్వి.
ఎంత ఉంటుంది?
అది అంటే తీరా చిన్న బుట్టాలు, స్టెప్ డబల్. నెక్స్ట్ వన్ చూడండి కలర్. మనకి 2 ఓపెనింగ్స్ అయితే ఉంటాయి అండ్ మనకి 2 జిప్స్ ఉంటాయి. 2 జిప్స్ ఉంటాయి. అండ్ దీంట్లో కూడా ఫోన్ చాలా ఈజీగా పడుతుంది. ముద్దుగానే ఉంటాయి అక్క, అవి పెట్టుకున్నా బాగుంటాయి.
ఎంత ఉంటుందో.
ఓకేనా? శారీస్ అన్నా
ఇదే ఫ్యాన్సీలా చూస్తా అని స్మైలీకే.
ఫ్యాన్సీ శారీస్ చూపి వర్క్ కావాలా?
కొద్దిగా 1000 1500 రథసప్తమికి తీసుకుంటాను.
చూపిస్తాను.
ఇంకా సిటీలో అంటే నాకు ఎక్కడ పోవాలో ఏం చేయాలో ఇప్పుడు వస్తున్నా కదా అని. మళ్ళీ అది డెలివరీ టైం ఉంది రేపు ఎల్లుండి పెద్దదానికి సోమవారం.
ఓ
ఊర్లలోకి ఏమన్నా ఉంటే షాపింగ్ చేసుకోండి.
ఏడి వేదలేదులే అమ్మ,
నేను గ్రూప్లో పెడితే బాగుండదు బాబు అనుకుంటారని సైలెంట్ అయిపోయినా. ముందు చెప్పొచ్చు కదా అని అంటారు కదా.
ఎక్కడికి పోయేదిలే.
ఆహా, నువ్వని కాదు ఎవరైనా. ఇవేంటి బ్యాగ్స్?
పార్టీ వేర్ అండి ఇవి, పార్టీ వేరు చీరలు చూపించేసిరా.
ఒక్క నిమిషం చూసి.
వాటర్ ఏమంటావు అక్క? చూసారా, ఇదైతే చాలా స్టైలిష్గా ఉంది. ఇదిగోండి మనకి చైన్ కూడా ఉంటుంది ఇలా.
ఇది ఎట్లా?
కట్టుకోవాలనేది చూపిస్తున్నాను.
అదే అందుకే చెప్తున్నా. వర్కే వద్దా?
అంటే నాకు కరెక్ట్ ఇప్పుడు
ఇంక ఇవి
ఇదిగో.
ఉన్నాయి అట్లా 5.
అసలు దానికి చీరలు ఏడ తీసుకున్నా నేను? పెళ్ళికి వస్తేమో అట్లా ఉంటాయి కానీ ఇప్పుడు కాదు, ఆ డ్రెస్లే తీసుకుంటా అన్ని. మూడు నాలుగు మూడు చీరలు ఏమో ఉన్నాయి అంతే.
అదేలే, అయిన వాళ్ళు డ్రెస్సులు వేస్తారు కాబట్టి.
ఏడికి పోతే కదా, ఏడికి పోతే చీరలు ఏమేమి చేస్తా? అవి ఎక్కడ పోతే డ్రెస్లే వేయాలి అన్నట్టు డ్రెస్లే వేస్తున్నా.
అదేలే.
అందుకే మీకు ఏమన్నా తెలుస్తుంది కదా ఎట్లా వేసుకుంటాను అది ఆ వీడియో.
చూపిస్తాను చూపిస్తాను, నువ్వు పోయి చూపించేసేవి, నేను చూపించుకుంటాను.
ఆహా, ఇది పెద్ద ఇది కవర్లో పెట్టాలి కదా.
హ్మ్. అయిపోయి ఇంతవరకు తీసేస్తుంది, ఇవి కవర్ అవసరం లేదని ఆగింది. అయిపోయింది.
ఏంటి
380 అక్క, ఇవి డబల్ బాగానే ఉంటాయి. ఇది చెక్స్ది. ఇందులో కూడా మనకి సీక్రెట్ జిప్ ఉంటుంది ఒకటి. ఇదిగోండి ఇలాగా సీక్రెట్ జిప్ అయితే ఉంటుంది. అండ్ బ్యాక్ కూడా ఒక జిప్ ఉంటుంది.
ఇటా?
మళ్ళీ కలుస్తాయి అని అంతే.
ఇది కూడా ఎంతవరకు?
నెక్స్ట్ ఇది స్లింగ్ బ్యాగ్. మనకి ఇది వచ్చేసి 1 2 3 4 4 ఉంటాయి. 4 ఇట్లా కూడా ఫోన్ అయితే మనకి అడ్జస్ట్ అయిపోతుంది. ఫోన్ అడ్జస్ట్ అయిపోతుంది. ఇందులో కూడా పెట్టేసేయచ్చు. మీకు ఇష్టం సైజుని బట్టి మీరు అడ్జస్ట్ కూడా చేసేసుకోవచ్చు. అడ్జస్టింగ్ బెల్ట్ ఉంటుంది. చాలా ఈజీగా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ అండ్ దీంట్లో చాలా చాలా క్యారీ అయితే చేసేయచ్చు. ఇందులో కలర్స్ ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా ఉంటాయి. అక్క ఇది ఇదిగోండి, ఇదొక కలర్. ఇదిగోండి ఇదొక కలర్. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఇందాక నేను ఫస్ట్ ఓపెన్ చేసి చూపించాను కదా బటన్స్వి, అందులో కలర్ ఇది. ఇది లాస్ట్ టైం చాలా మంది అడిగారు. అది వద్దు, అందులో ఇది చూపించు, అది ఎక్కువ అవుతుంది కదా మళ్ళీ. ఇది బచ్చల పండు కలర్ కూడా తీయి కింద. ఇది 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 అదొకటి అదొకటి. ఇందులో కలర్స్ ఉంటాయి, అందులో కలర్స్ ఉంటాయి. అండ్ ఆ బచ్చల పండు కలర్ బ్లూ వేయి. ఇగో ఇదిరా క్రాస్ లైన్స్, అదే. ఇంకా బాక్స్లలో వేసేసి చిన్న డాలర్ బూట అవి ఇవి ఉండే కదరా. మల్టీ కలర్ శారీ వేసి.
వద్దంటే ఇట్లా.
అమ్మా అవి వర్కీ అక్క, ఫ్యాషన్ ఇప్పుడు వర్కీ.
లేటెస్ట్ కదా.
అందులో కలర్స్ ఉంటాయి, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇప్పుడు నడుస్తుందా?
జార్జెట్ ఇప్పుడు మొత్తం అయ్యే మాకైతే రన్నింగ్.
ఇప్పుడు నడుస్తుందా? ఎంత ఉంది?
ఆల్ ఓవర్ బెనారసీ బాగుంటుంది సపడేక. అదైతే బాగా ట్రెండీ కదా.
ఇది తీసుకోండి, కొంచెం బాగుంటుంది.
ఇదిగోండి ఇది ఒకటి
ఇప్పుడు ఇంట్లో కట్టుకుంటుందా అది?
ఆల్ ఓవర్ బెనారసీ ఎందుకు బాగుండదు?
ఆహా, బాగుండదని కాదు, అది కట్టుకుంటుంటుందా ఇప్పుడు ఈ చీరలు?
అర్థం కాలేదు.
అంటే ఇప్పుడు
ఇప్పుడు ఆమె ఇట్లా కట్టుకుంటుందా?
కట్టుకోవచ్చు, ఇంకా నువ్వు వర్క్ వద్దామన్నావు అని అట్లా తీసిన అనమాట.
అంటే ఇప్పుడు బయటికి పోయి ఈ కట్టే అంత సీన్ లేదు అక్కడ. అన్ని డ్రెస్సులే, ఫ్యాన్సీ చీరలు అంతే.
పటోలా చెక్స్ ఒకటి ఇవ్వు. డిజైనర్ శారీ వర్క్ ఉంది కదరా పైన, ఇగో ఈ రెడ్ కలర్ బాక్సెస్.
ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉంటేనేమో చీరలు కడతారు, పెళ్ళిళ్ళు ఏం లేవు కదా మనకు. అక్కడ ఉంటే డ్రెస్సులైనా నడుస్తుంది.
ఎట్లా
ఇందులో కలర్స్ ఇవి. ఓకేనా అండి. రేపు నెక్స్ట్ మనం luggage bags, folding bags and wheels ఉన్న బ్యాగ్స్ ఇవన్నీ కూడా తెచ్చాను. అండ్ ఈ వీడియోలో మీకు ఏమైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ చేసేసి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? కాస్ట్తో సహా అయితే మీకు వాట్సాప్లో చెప్పేస్తాను. రేపటి వీడియోలో కలుద్దాం. Bye bye.
నచ్చట్లేదు కదా.
నేను వస్తున్నా, నువ్వు చదువుకో అయితే నేనే చూపిస్తా.